మన Multi Champలో ఇవాల్టి స్పెషల్ సమ్మర్లో బాగా ఇష్టపడే mango lassi. అయితే ఈ mango lassiని చాలా చాలా క్విక్ అండ్ ఈజీ మెథడ్లో టేస్టీ టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? మరి ఇంకెందుకు ఆలస్యం, let's start. ఈ mango lassi కోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో బాగా పండిన mango ఒకటి తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకుందాం. 2 గరిటెలు పెరుగు వేసుకుందాం. మనం సాంబార్ వేసుకుంటాం కదా, ఆ గరిటెల నిండా 2 గరిటెల వరకు ఓకే చిక్కటి పెరుగు వేసుకుందాం. అదేవిధంగా ఇందులో కొన్ని ఐస్ క్యూబ్స్, 2 అంటే 2 యాలకులు, 3 to 4 tea spoons వరకు పంచదార వేసుకుందాం. ఇలా వేసుకొని వీటన్నింటినీ ఫైన్గా గ్రైండ్ చేసేసుకుందాం. చూసారు కదా ఈ కన్సిస్టెన్సీ అనేది చూసారా, ఇలా చిక్కగా ఉంది కదా. కాబట్టి ఇందులోనే ఇంకాస్త వాటర్ పోసుకొని ఇప్పుడు ఇంకోసారి గ్రైండ్ చేసుకుందాం. చూసారు కదా, చల్లటి చిక్కటి lassiని తయారు చేసుకున్నాం కదా. ఇప్పుడు 2 గ్లాసులు తీసుకొని వీటిని ఈ విధంగా పోస్తూ చక్కగా సర్వ్ చేసుకుందాం. ఈ విధంగా సర్వ్ చేసుకున్నాక పైనుండి కొన్ని మామిడికాయ ముక్కలు, అదేవిధంగా కొన్ని జీడిపప్పులు, అలాగే కొన్ని తురిమిన బాదం పప్పులతో ఈ విధంగా గార్నిష్ చేసుకొని చల్ల చల్లగా హ్యాపీగా సర్వ్ చేసుకుందాం. అంతేనండి, ఈ సమ్మర్ సీజన్ స్పెషల్ mango lassiని తయారు చేసేసుకున్నాం కదా. అయితే మీరు కూడా తప్పకుండా ఈ వీడియోని జాగ్రత్తగా స్కిప్ చేయకుండా చూసి ఈ టేస్టీ టేస్టీ lassiని క్విక్ అండ్ ఈజీ మెథడ్లో తయారు చేసుకుని ఇంటిల్లిపాది హ్యాపీగా ఆస్వాదించండి. అలాగే మీరు తయారు చేసుకుని ఆస్వాదించిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కూడా మా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.